ఉచిత మెగా మధుమేహ వైద్య శిబిరానికి విశేష స్పందన. ప్రముఖ వైద్యులు లయన్ డాక్టర్ బొడ్డేపల్లి సురేష్. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మంచి అలవాట్లతో సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది అని, దానికి మించిన సంపద లేదు అని, పొగ త్రాగడం, ఆల్కహాల్ సేవించడం చేయకూడదు అని ప్రముఖ వైద్యులు, లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షులు డాక్టర్ బొడ్డేపల్లి సురేష్ అన్నారు. ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా స్థానిక 90 అడుగుల కూడలి వాంబే కాలనీలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షులు డాక్టర్ బొడ్డేపల్లి సురేష్ ఆధ్వర్యంలో ఉచిత మెగా మధుమేహ వైద్య శిబిరం నిర్వహించారు. మంచి ఆహారపు అలవాట్లతో మంచి ఆరోగ్యం లభిస్తుంది అని మెంటర్ నటుకుల మోహన్, జోన్ చైర్మన్ పొన్నాడ రవికుమార్, డీసీ బడానా దేవ్ భూషణ్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సెంట్రల్ కోశాధికారి జోగి భరత్, భారతి, మార్కెటింగ్ చైర్పర్సన్ ఉర్లం శివతేజ, టెక్కం రామ్ గోపాల్, సిల్లా మణి, ఉమా, కవి పొడుగు చరణ్, సన్ రైజ్ హాస్పిటల్ వైద్య సిబ్బంది, బోస్ మాస్టర్, జనసేన నాయకులు శైలడ సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మధుమేహ దినోత్సవం సందర్భంగా, అలాగే చిల్డ్రన్స్ డే సందర్భంగా శ్రీకాకుళం లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మన వాంబే కాలనీ పరిసర ప్రాంతంలో ఉచిత డయాబెటిక్ మెగా వైద్య శిబిరం అనేది మనం శ్రీకాకుళంలో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన వాంబే కాలనీ ప్రజలకు, అలాగే వాంబే కాలనీ పెద్దలకు, అలాగే వాంబే కాలనీలో నిత్యం ప్రాక్టీస్ చేస్తూ ఉన్న మన గౌరవనీయులు లక్ష్మణరావు గారికి, అలాగే మా Lions club Srikakulam central senior సభ్యులు ఉమాకవి గారికి, అలాగే మా సోదరి భారతి గారికి, లయన్స్ క్లబ్ ట్రెజరర్ భారతి గారికి, అలాగే మా గురుస్వామి సీనియర్ లయన్స్ క్లబ్ సభ్యులు, అలాగే నిత్యం ఏదో ఒక మంచి సమాజానికి మంచి చేయాలని పరితపించే వ్యక్తులు మా బోస్ గురుస్వామి గారు, అలాగే జనసేన పార్టీ యువ నాయకులు, నిత్యం ప్రజలకు కూడా సేవ చేస్తూ అందరికీ కూడా మంచి జరగాలని పరితపించే వ్యక్తుల్లో ఆయన ఒకరు. అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ తెలియజేస్తున్నాను. ఈ డయాబెటిక్ మెగా వైద్య శిబిరానికి కనెక్టెడ్ మెయిన్ మోటో ఏంటంటే, ఈరోజు సమాజంలో మధుమేహం అనేది చాప కింద నీరులాగా చాలా స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది. దానికి డయాబెటీస్ అనేది మనం డైలీ చేసే యాక్టివిటీస్లో మన నెగ్లిజెన్స్ వల్లే షుగర్ వ్యాధి అనేది ఎక్కువగా వస్తుంది. జన్యుపరంగా కాకుండా జన్యుపరంతో పాటు మనం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటే డైలీ ఒక అరగంట సేపు బ్రిస్క్ వాక్ అనేది చేయాలి, నడుస్తూ ఉండాలి, లేదంటే యోగా చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, పరిగెడుతుండాలి. ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేస్తుంటే దాంతో పాటు డైట్ అనేది రిస్ట్రిక్ట్ చేయాలి. కార్బోహైడ్రేట్ డైట్ ని, స్వీట్స్ ని, డ్రింక్స్ ని, జంక్ ఫుడ్స్ ని, ఇతరత్ర తీయగా ఉండే కార్బోహైడ్రేట్స్ ని ఈ రిమైనింగ్ నేను పాంప్లెట్స్ లో ఇచ్చాను, అందులో చూడండి. అలాంటివన్నీ మన ఫుడ్ తగ్గించి సైకలాజికల్ మానసికంగా ఒత్తిడిని కూడా తగ్గిస్తూ ఉండాలి. మానసిక ఒత్తిడిని తగ్గించి శారీరక శ్రమ పెంచుకొని.